మహిళల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తోందని మంత్రులు స్పష్టం చేశారు. నియోజకవర్గాల్లో జరుగుతున్న ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న అమాత్యులు గత సర్కార్ స్వయం సహాయక సంఘాలను నిర్వీర్యం చేసిందని దుయ్యబట్టారు. మహిళలకు ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే సిలిండర్తో పాటు ఆర్టీసీ బస్సులకు యజమానులను చేసినట్లు వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కార్కు అండగా నిలవాలని కోరారు.
మహిళా అభ్యున్నతితోనే రాష్ట్రాభివృద్ధి, దేశ ప్రగతి సాధ్యమవుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా అతివలకు వడ్డీ లేని రుణాలు, వడ్డీ రాయితీ, లోన్ బీమా చెక్కులు పంపిణీ చేస్తోంది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 10,000 రేషన్ కార్డులు పంపిణీ చేసిన మంత్రి కొండా సురేఖ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో మహిళా సంఘాలు నిర్వీర్యమయ్యాయని ఆరోపించారు. ఆర్టీసీ అద్దె బస్సుల్ని మహిళలకు అప్పగించామన్న మంత్రి సురేఖ త్వరలోనే సోలార్ ప్లాంట్ల నిర్వహణ సైతం ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు.
పోయిన 10 సంవత్సరాలు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా, కనీసం ఒక్క రూపాయి కూడా మహిళలకు ఇచ్చిన పాపాన పోలేదు. మహిళా సంఘాలు ఉన్నాయనేటువంటి విషయం కూడా వాళ్ళకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ మహిళలకు ఎటువంటి అవకాశాలు కానీ ఆదరణ కానీ కనిపించలేదు. మరి మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిదీ కూడా ఏది వచ్చినా కూడా మహిళలకే ఇవ్వాలి అని చెప్పి మేము పెట్టినటువంటి 6 గ్యారంటీలలో కూడా మరి మహిళలకు సంబంధించినవి పెట్టడం జరిగింది.
ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా మహబూబాబాద్ నియోజకవర్గంలో స్వయం సహాయక సంఘాలకు 241 కోట్ల 58 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను ఎమ్మెల్యే మురళీనాయక్ పంపిణీ చేశారు. నర్సంపేటలో చెక్కులు అందించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మహిళలు వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలైన పాడి పశువులు, చేపలు, కోళ్ల పెంపకం చేపట్టి అదనపు ఆదాయం పొందాలని సూచించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న మంత్రి సీతక్క కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేయడమే ప్రభుత్వ లక్ష్యమని పునరుద్ఘాటించారు.
వితంతు మహిళగా ఉండి అంటే ఆమె అనేక కష్టాలు, విమర్శలు, ఇబ్బందులు, అనేక కష్టాలు ఎదుర్కొన్నా కూడా ఉక్కు మహిళగా పేరుగాంచింది. ఆమె పేదల కోసం ఇందిరమ్మ ఇల్లులు, అసైన్ భూములు, మహిళా సంక్షేమం, ఇవాళ అంగన్వాడీ సెంటర్లు కూడా మహబూబ్నగర్ జిల్లాలో ఆమె మొట్టమొదట ఇందిరమ్మ ప్రారంభించడం జరిగింది.
సాధ్యమైనంత ఎక్కువ మంది మహిళల్ని స్వయం సహాయక గ్రూపుల్లో చేర్చాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఖమ్మం నియోజకవర్గ ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న తుమ్మల వడ్డీ లేని రుణాల్ని అతివలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతమవ్వాలని కాంక్షించారు. భద్రాచలంలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెక్కులు అందించారు. గత ప్రభుత్వం మహిళలకిచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు.
ఈ పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏవైతే మీకు చెప్పిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా చెప్పిన మాట ప్రకారం తూచా తప్పకుండా పేదవాడికి ఏవైతే అవసరం ఉంటుందో, పేదవాడికి ఏది చేస్తే మంచి జరుగుద్దో ఆ కార్యక్రమాలన్నీ ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, అవాంతరాలు, అవహేళనలు జరిగినా నా పేదవాళ్ళు సుఖంగా ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన ప్రభుత్వం కానీ ఈనాడు మీకోసం పనిచేస్తుందన్నది నిజం.
నిర్మల్ జిల్లాలో నిర్వహించిన మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మహిళా సంఘాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని వివరించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ వేడుకల్లో పాల్గొన్న ఎంపీ సురేష్ షెట్కార్ అతివలు రాజకీయాల్లోనూ రాణించాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి సంకల్పమని వివరించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఎమ్మెల్యే పద్మావతి మహిళలకు చెక్కులు అందించారు. మహబూబ్ నగర్లో చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మహిళానగర్గా తీర్చిదిద్దుతామని వ్యాఖ్యానించారు.